చూడండి ఓవరాల్ లుక్ అనేది సో చాలా బాగుంది. మెయిన్గా ఇందులో హైలైట్ అంటే మాత్రం బోర్డర్ ఏదైతే వస్తుందో పోచంపల్లి బోర్డర్ శారీలో స్పెషల్ అట్రాక్షన్ అండి. ఈ కలర్ గ్యారంటీ ఉంటుంది. చాలామంది కలర్స్ పోతాయేమో డార్క్ కలర్స్ అని అనుకుంటూ ఉంటారు. కలర్ ఏ శారీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు సో ప్యూర్ కాటన్లోనండి పోచంపల్లి బోర్డర్ శారీస్, వీటితో పాటు చెట్టినాడు బోర్డర్ శారీస్. అండ్ ప్రీవియస్గా మనం ఇంతకుముందు సెమీ పట్టు చూపించాము పోచంపల్లి డిజైన్స్లో. అప్పుడే చెప్పాము వీడియోలో మనం కాటన్లో కూడా అవైలబుల్ ఉన్నాయని. చాలామంది కాటన్లో పోచంపల్లి కావాలని మెసేజ్ చేస్తూ ఉన్నారండి. సో ఈ వీడియోలో మీకు ప్యూర్ కాటన్ ప్రోడక్ట్స్ హండ్రెడ్ కౌంట్లో వచ్చే పోచంపల్లి డిజైన్స్, వీటితో పాటు చెట్టినాడు బోర్డర్స్, మంచి డిజైన్స్ ఉన్న వీడియోలో అయితే కలెక్షన్ అయితే చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా ప్యూర్ కాటన్ అయిన పోచంపల్లి బోర్డర్ శారీస్లో చూపిస్తున్నాను. వీటికి పైట చెంగు మాత్రం ఇలాగ బోర్డర్ కాంబినేషన్లోనే డార్క్ మెరూన్ కాంబినేషన్, సో ఇలాగ పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా కూడా చూసుకుంటే మీకు గ్రీన్ కలర్లో శారీ కలర్ వచ్చిందండి. విత్ మీకు అంటే టూ బోర్డర్స్ శారీలో డిఫరెంట్గా ఉంటుంది. ఎబో బోర్డర్ ఏమో మీకు ఇలాగా సో వన్ ఇంచ్లో వచ్చేసి జరీ కాంబినేషన్, బాటమ్ బోర్డర్ మీకు ఏదైతే కనిపిస్తుందో పోచంపల్లి మొత్తం కూడా డిజైన్ వస్తుంది. విత్ హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్లో మీకు జరీ క్వాలిటీ అనేది ఉంటుందండి. హెచ్ఎఫ్ జరీ అంటే సో చాలామంది తెలుసు, the best quality మీకు జరీ కాంబినేషన్ ఉంటుంది. సో ఇందులో మీకు యూజ్ చేసే కాటన్ నుంచి జరీ కాంబినేషన్ ప్రతిదీ కూడా the best quality అయితే మీకు రీచ్ అవుతుందండి. ఇవన్నీ కూడా Mana Handloom Sarees own production. మీకు కలర్స్ చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ ఈ శారీ ఉంటుంది. Saree price fourteen fifty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ వీటికి ఏజ్ ప్రిఫరెన్స్ కూడా ఏమి ఉండదండి. అంటే చాలామంది ఏ ఏజ్ వాళ్ళకి బాగుంటాయి ఈ శారీస్ అని అడుగుతూ ఉంటారు మెసేజెస్లో అయితే. సో ఇవి మీకు వన్ సైడ్ వస్తున్నాయి, అది కూడా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న పోచంపల్లి డిజైన్స్. మీకు ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ ఈ శారీస్కి ఏమీ ఉండదండి. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్న శారీస్ చాలా బాగుంటాయి. సో వన్ సైడ్ మీకు వస్తుంది. సో క్వాలిటీ మాత్రం బాగుంది. అది కూడా మీకు కాటన్లోనే వస్తుంది కాబట్టి కంఫర్ట్ చాలా బాగుంటుందండి. సో చాలా మంచి కంఫర్ట్ ఉంటుంది. అండ్ శారీ లుకింగ్ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే ఈ కలెక్షన్ ఫొటోస్ అంతా కూడా మీకు పంపిస్తాము, మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ మీకు చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, బోర్డర్స్ టూ బోర్డర్స్ మీకు డిఫరెంట్ ఉంటుంది. అండ్ మీకు శారీ చూడండి ఓవరాల్ లుక్ అనేది సో చాలా బాగుంది. మెయిన్గా ఇందులో హైలైట్ అంటే మాత్రం బోర్డర్ ఏదైతే వస్తుందో పోచంపల్లి బోర్డర్ శారీలో స్పెషల్ అట్రాక్షన్ అండి. అండ్ ఈ డిజైన్స్ మీకు నచ్చాయంటే ఏ కలర్ మీకు బాగా నచ్చింది అనేది ఇప్పుడే కామెంట్ చేయండి. సో కలర్స్ అయితే చాలా బాగుంటాయి వీడియో మొత్తం కూడా. మెయిన్గా మీకు ఏ కలర్ నచ్చింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. అండ్ వీడియో కూడా ఇప్పుడే లైక్ చేయండి మీకు ఒకవేళ వీడియో నచ్చింది, కలెక్షన్స్ నచ్చాయనుకుంటే. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి. సో డార్క్ కలర్ వచ్చింది, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మరో కలర్ అండి. So dark green with orange colour combination. So ఇలా వస్తుంది శారీ అంతా. చిన్న చిన్న అకేషన్స్కైనా ఫెస్టివల్స్ టైమ్స్కి శారీస్ చాలా బాగుంటాయి. ఈ శారీస్ అనేవి లుకింగ్ వైజ్గా బాగుంటుందండి. అండ్ కాటన్ ప్రోడక్ట్స్ ఎప్పుడైనా కానీ మీకు ఏ టైం అయినా కానీ శారీస్ అనేది మంచి కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఈ శారీ లుక్ వైజ్గా చూసుకుంటే ఇంత బ్యూటిఫుల్గా వస్తుంది. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఏ లొకేషన్లో మీరున్నా సరే మేము డెలివరీ చేస్తామండి. ఇన్ కేస్ మీకు హోల్సేల్లో కావాలి అంటే మీకు షాప్స్ ఉన్నాయి లేదా ఇంటి దగ్గర సేల్స్ చేస్తారు, మీకు బల్క్లో ఈ శారీస్ కావాలన్నా హోల్సేల్ రేట్స్కే మేము ఈ శారీస్ మీకు సప్లై చేస్తామండి. ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను, Mana Handloom Sarees own production అండి, సొంత మగ్గాల మీద నేసిన చీరలు ఇవన్నీ. మీకు కావాలంటే హోల్సేల్ రేట్స్ కూడా ఈ శారీస్ అన్ని మేము సప్లై చేస్తాం. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. కాటన్లో all types of designs, models మీకు ఎప్పుడూ కూడా భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. మీకు కాటన్ శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన కలెక్షన్స్ ఒకసారి మీరు చెక్ చేయండి. మీరు కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఒకవేళ నచ్చితే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఈ శారీ చూడండి, చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ అనేవి తీసుకోవచ్చండి. ఆన్లైన్లోనే కాదు, మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి మన లొకేషన్ మీకు ఆల్రెడీ మేము గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాం. మీరు షాప్కి వచ్చి షాప్లో ఉన్న డిజైన్స్ అన్నీ చెక్ చేసి, క్లాత్ చెక్ చేసి, మీరు క్వాలిటీ ఉందో లేదో కూడా చూసుకొని ఆ తర్వాత మీరు పర్చేస్ చేయొచ్చు. షాప్లో ఏంటంటే ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఒకేసారి మీరు చెక్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు దగ్గర లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. అండ్ వీటితో పాటు ప్రీవియస్గా మనం మినీ గద్వాల్ శారీస్ కూడా చూపించామండి. మీకు around sarees eight double nine రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. అవి కూడా హ్యాండ్లూమ్ శారీసే. కొంచెం ప్రైజెస్ రీజనబుల్లో, లో ప్రైజెస్లో గద్వాల్ వెరైటీస్ కావాలంటే మినీ గద్వాల్ మంచి ఆప్షన్ అవుతుంది. సో చాలా బాగుంటాయి అవి కూడా. ఒకసారి వీడియో ఉంది, చెక్ చేయండి, లేదంటే అవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. ప్రైస్ చాలా తక్కువలో వస్తుంది అవి కూడా. అండ్ ఈ శారీ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక లైట్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా, so royal blue colour border వచ్చింది. అండ్ శారీ అంతా కూడా చూడండి. మీకు ఇందులో సో మీకు హెచ్ఎఫ్ జరీ వస్తున్నాను కదా వస్తుందన్నాను కదా, టెంపుల్ బార్డర్ కానీ బాటమ్ వచ్చే జరీ కాంబినేషన్ కానీ మొత్తం కూడా హెచ్ఎఫ్ జరీ ఉంటుందండి. జరీ మాత్రం మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ చూడండి, హండ్రెడ్ కౌంట్ వస్తుంది ప్రతిదీ, five point five zero meters saree length వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ ఈ కలర్ లాస్ట్ అండి ఈ పోచంపల్లి డిజైన్స్లో.
డార్క్ గ్రీన్ కలర్ శారీ వచ్చింది. శారీ అంతా కూడా చూడండి చాలా బాగుంది. అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఇవి వితౌట్ బ్లౌజ్ శారీస్, బ్లౌజ్ అనేది రాదు వీటికి. వీటి prices fourteen fifty free shipping all over India. And ఈ వీడియోలో పోచంపల్లి డిజైన్స్తో పాటు మీకు చూపిస్తున్న ఇంకొక beautiful designs Chettinad classical temple border అండి. ఇవన్నీ కూడా చెట్టినాడు బోర్డర్ శారీస్. అండ్ అది కూడా గ్యాప్ బోర్డర్ వస్తుంది. మీకు ఇక్కడ కనిపించే టెంపుల్ బోర్డర్ ఏదైతే ఉందో ఇదంతా కూడా చెట్టినాడు టెంపుల్ బోర్డర్. అండ్ మీకు గ్యాప్ బోర్డర్ ఫార్మేషన్లో ఈ శారీస్ అనేవి వస్తున్నాయి. విత్ టూ బోర్డర్స్ సేమ్ ఉంటుంది. శారీ అంతా కూడా కలనేత కాంబినేషన్ అండి. పింక్ అండ్ వైట్ కలర్ కలనేత అంటే టూ థ్రెడ్స్ ఉంటుంది శారీలో. ఇలాగ శారీ అంతా మీకు వీవింగ్ అనేది వస్తుంది. Sari length six point two zero meters length వస్తుందండి. అండ్ మీకు పైచింగ్ చూస్తే వన్ మీటర్ వరకు పళ్ళు ఇలాగ వస్తుంది. వీటికి బ్లౌజ్ అనేది శారీతో పాటే బ్లౌజ్ వస్తుందండి. విత్ మీకు హ్యాండ్స్కి టూ సైడ్ బార్డర్ వస్తుంది. Sari price triple nine rupees free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. మీకు కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ శారీ మీకు ఎల్లో అండ్ పింక్ కలర్ కలనేత కాంబినేషన్, అంటే గోల్డ్ కలర్ లుక్ అయితే గోల్డ్ షేడ్ అయితే మీకు కనిపిస్తుంది. ప్రతి శారీ సేమ్ మీకు చెట్టినాడు బోర్డర్ వస్తుంది, విత్ గ్యాప్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. శారీ మాత్రం ఇలాగా. హైట్ కూడా మీకు forty seven to eight inches, forty eight inches వరకు అప్ టు వస్తుంది. అంటే మీరు కొంచెం సిక్స్ ఫీట్స్ ఉన్న పర్సన్, కొంచెం ఎత్తుగా ఉన్న వాళ్ళైనా సరే శారీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. బ్లౌజ్ ఇలాగా. ఈ కలర్ మ్యాంగో ఎల్లో కలర్ అండి. సో కామ్ కలర్ అనేది చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ శారీ అంతా కూడా మీకు మ్యాంగో ఎల్లోలోనే వస్తుంది శారీ. అండ్ ఈ కాంబినేషన్ ఇలాగా మీకు ఈ వీడియోలో Pochampally designs with Chettinad temple borders చూపిస్తున్నాను. టూ టూ డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ అండి. మీకు అకేషన్, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయి. మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి శారీ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా సెండ్ చేస్తామండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదు. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ అనేవి మీకు సెండ్ చేస్తామండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులో ఇంకో colour sky blue and white colour కలనేత combination ఎంత బాగుందో చూడండి కలర్ మాత్రం. మీకు మళ్ళీ చెప్తున్నాను, కలర్స్ మాత్రం ఏ శారీకి పోవడం అంటూ ఉండదండి. కలర్ గ్యారంటీ ఉంటుంది. చాలామంది కలర్స్ పోతాయేమో డార్క్ కలర్స్ అని అనుకుంటూ ఉంటారు. కలర్ ఏ శారీకి పోదండి, మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ ప్రొడక్ట్స్ అనేవి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే green colour combination, green with మీకు బార్డర్ వచ్చేసి సో రెడ్ కలర్లో టెంపుల్ బార్డర్ వచ్చింది. సో శారీ చూడండి, మీకు ట్రాన్స్పరెన్సీ కూడా అసలు ఉండదండి శారీ. మీకు handloom sari, pure Chettinad handloom temple border cotton sari. And cotton మాత్రమే ఉంటుంది.
అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour with light brown shade, అంటే biscuit colour combination with pink colour temple border వచ్చింది. శారీ లైట్ కలర్స్ చాలా బాగుంటాయి, కట్టుకుంటే లుకింగ్ బాగుంటుందండి. అండ్ వీటి ప్రైజెస్ కూడా మెయిన్గా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వచ్చింది. ట్రిపుల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, అది విత్ బ్లౌజ్ హ్యాండ్లూమ్ శారీ. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Pochampally designs and Chettinad temple border sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.